హాయ్ అండి, welcome to my channel Bhavyaangel2013. ఈరోజు మన ఛానల్లో మంచి సోడా అయితే చూపిస్తానండి. అది మనం బయట బండి మీద దొరికే టేస్ట్ అయితే వస్తుంది. 2 డిఫరెంట్ కూల్ డ్రింక్స్ అయితే చూపిస్తాను. టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇంకా వచ్చేది సమ్మర్ కాబట్టి చల్ల చల్లగా ఏదో ఒకటి తాగాలనిపిస్తూ ఉంటుంది. మనం బయటకు వెళ్ళి కొనుక్కోలేము, అలా అనేసి ఏదో ఒకటి తాగాలనిపిస్తున్నప్పుడు సింపుల్గా ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి. దీనికి కావాల్సింది షుగరు, పుదీనా, ముందుగానే నానబెట్టుకున్న సబ్జాలు, కొంచెం సోడా, ఒక 2-3 నిమ్మకాయల రసం, కొంచెం అవి ఇంకో గ్లూకోజ్, మెయిన్ గ్లూకోజు. దీంట్లో 2 డిఫరెంట్ కూల్ డ్రింక్స్ అయితే చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ అయితే మనం బయట దొరికే సోడా అయితే చూద్దాము. బయట సేమ్ బయట ఎలా టేస్ట్ ఉంటుందో అలాగే ఉంటుంది, ఎటువంటి మార్పు అయితే ఉండదు. ముందు బయట దొరికే సోడాని అయితే ఇప్పుడు ప్రిపేర్ చేసుకుందాం. ఒక గిన్నె తీసుకొని ముందుగానే నానబెట్టుకున్న సబ్జా గింజలు అయితే వేసుకోవాలి. ఒక 4-5 పుదీనా ఆకులు కూడా వేసుకోండి. కొంచెం ఇట్లా చేత్తో క్రష్ చేసినట్టు వేసుకుని ఆ ఫ్లేవర్ అనేది తెలుస్తుంది. ఒక 2-3 ఐస్ క్యూబ్స్ కూడా వేసుకోండి. ఇప్పుడు కొంచెం ఇవి జీలకర్ర పౌడర్ ఉంటుంది కదండి, ఆ జీలకర్ర పౌడర్ వేసుకోవడం వల్ల ఏంటంటే ఫ్లేవర్ బాగుండిద్ది, టేస్ట్ చాలా బాగుండిద్ది. ఒక చిటికెడు సాల్ట్ కూడా వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని సోడాతో మంచిగా కలుపుకోవడమే, అంతే. ఎంతో సింపుల్గా అయినా బయట దొరికే సోడా అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అండి, చాలా బాగుంది. మనం బయట ఎలా తీసుకొని తాగుతామో అలాగే ఉంది సేమ్. ఇప్పుడు స్ట్రా తీసుకొని ఇప్పుడు ఇంకా పిల్లలకి ఇచ్చేసేయండి, చాలా ఈజీగా తాగుతారు. ఇప్పుడు సెకండ్ డ్రింక్ అయితే చూపిస్తాను. దాంట్లో కూడా అంతేను, కొంచెం ఐస్ క్యూబ్స్ వేసుకోండి, కొంచెం నానబెట్టుకున్న సబ్జాలు, అలాగే పుదీనా ఆకులు, కొంచెం షుగరు, ఒక 2-3 స్పూన్లు షుగరు. ఇప్పుడు షుగర్ అనేది మీ ఆప్షనల్, వేసుకోకపోయినా ఏమదు. దీంట్లో ఇంకో ఇంగ్రీడియంట్ గ్లూకోజ్ పొడి, మనం ఇందాక చూపించాం కదా గ్లూకోజ్ పొడి, ఒక 2 స్పూన్లు 3 స్పూన్ల వరకు అయితే వేసుకోండి. నేను 2.5 స్పూన్ వరకు అయితే వేసుకున్నాను సోడా. దీంట్లో ఒక ఇంగ్రీడియంట్ ఇప్పుడైతే మర్చిపోయాను, మీరేంటిదో అది కనిపెట్టి కామెంట్ చేయండి. నేను ఇదంతా ప్రిపేర్ చేయడంలో ఆ ఇంగ్రీడియంట్స్ అయితే మర్చిపోయాను. మెయిన్ ఇంగ్రీడియంట్స్ లెమన్ అండి, లెమన్ జ్యూస్ అయితే మర్చిపోయాను. ఇది వేస్తేనే కదా టేస్ట్ వచ్చేది. ఇప్పుడైతే నేను ఫైనల్గా పైన అయితే లెమన్ వేసి ఓసారి మంచిగా రెండు కలిపేసానండి.
నిజమండి, చాలా టేస్టీగా ఉంది. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తాగారు. స్కూల్ నుంచి వచ్చిన రాగానే ఇలా కొంచెం అట్రాక్టివ్గా చేసి ఇవ్వండి, చాలా బాగా తాగుతారు. ముసలి వాళ్ళకైనా పెద్దవాళ్ళకి మనకి ఎవరైనా సరే ఈ సమ్మర్లో ఇలాంటి డ్రింక్స్ తీసుకుంటేనే మన బాడీ కొంచెం డీహైడ్రేషన్ అవ్వకుండా ఉంటుంది. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.